హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు Kathyayani Emporium నుంచి మీకు ఒక మంచి ఆకుకూర తాలింపు చూపిస్తున్నానండి. ఇది తోటకూర తాలింపు. ఆ తోటకూర అంటే మనందరికీ తెలుసు, చాలా రకాలు ఉంటుంది. కానీ ఇందులో ఇలా గ్రీన్ కాడలున్న ఆ తోటకూర ఒక కట్ట తీసుకొని దాన్ని చిన్నగా కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంట్లోకి మనకు ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 4 తెల్లబాయలు తాలింపు వేసుకోవాలండి. శుభ్రంగా తాలింపు గింజలు అన్నీ వేసేసి కొంచెం ఆయిల్ ఒక్క స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఆకు మనము వాటర్ వేయం కాబట్టి నూనెలోనే ఇది బాగా మగ్గిపోతుందండి. ఆ ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా అయిపోయినాక ఈ కడిగి పెట్టుకున్న తోటకూరను మనం తాలింపులో వేయాలి. మీకు ఎందుకు నేను తోటకూరనే చూపిస్తున్నానంటే మనందరికీ తెలుసు, ఆకుకూరలు అన్నింటిలో కంటే కూడా రారాజు ఏది అంటే తోటకూర అండి. తోటకూర కంపల్సరీ వారంలో ఒక్కసారైనా తినాల్సిందేనండి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా. ఎందుకంటే మరి రారాజు అని ఎందుకన్నాం తోటకూరని అంటే ఇందులోనండి అన్నీ ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, B6, B12, ముఖ్యంగా అండి కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అన్ని పోషకాలు ఉంటాయండి తోటకూరలో. ఇది లేదు అనకుండా ఇది షుగర్ పేషెంట్లకు మంచిదే, హార్ట్ పేషెంట్లకు మంచిదే, అందరికీ చాలా ఉపయోగపడుతుందండి ఈ తోటకూర. మరి ఈ తోటకూరను మనము ఎక్కువగా అంటే ఈ పోషకాలు మనకు అందాలి అంటే సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. ఒక మూత ఉన్న బాండి తీసుకోండి. తీసుకొని అట్లా ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఆకుకూరను చిన్నగా కట్ చేసుకోవాలి. అదే ఇందులో చాలా ఇంపార్టెంట్ అండి. తాలింపులో మనం పచ్చిమిర్చితో పాటు ఎండుమిర్చి కూడా వేసుకోవాలా, కరివేపాకు వేసుకోవాలా, తర్వాత ఉప్పు, పసుపు అండి. ఇందులో ఇంక ఏ మసాలాలు వేసుకోకూడదండి. ఒక సాంబార్ కారం ఒకటి వేసుకున్నాం మేము. సాంబార్ కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇది రోటీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీ అండి తోటకూర తాలింపు. నా ఫేవరెట్ కూడా అండి ఇది తోటకూర తాలింపు. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని టేస్ట్ చూస్తే మీరు కూడా ఆహా అంటారు. మీరు కూడా ఎప్పుడు కూడా ఇలా చేసుకుంటారండి. అంతే, జస్ట్ 10-15 మినిట్స్లో మగ్గిపోతుందండి తోటకూర. దీన్ని మరీ ఎక్కువసేపు కూడా మనం స్టవ్ మీద పెట్టకూడదండి. కొంచెం ఆకుకూర వేసినాక ఫ్లేమ్ తగ్గించుకొని తక్కువలో ఇలా మనం మగ్గేంత వరకు కొంచెం బాగా మెత్తగైనాక మూత తీసేసేయండి. కొంచెం సేపు అట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచండి. Thank you.